హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to G S five T V. Chevella parliament స్థానంలో bjp party గెలుపు తథ్యం అని చేవెళ్ల బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి konda vishweswar Reddy అన్నారు. ఆదివారం చేవెళ్ల మండల కేంద్రంలో సిహెచ్ఆర్ గార్డెన్లో చేవెళ్ల అసెంబ్లీ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి అధ్యక్షతన చేవెళ్ల నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చేవెళ్ల bjp party ఎంపీ అభ్యర్థి konda vishweswar Reddy, మాజీ ఎమ్మెల్యే కెఎస్ రత్నంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా konda vishweswar Reddy మాట్లాడుతూ, ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలి అని, వేరే పార్టీలకు నిలబెట్టుకోవడానికి అభ్యర్థులే దొరకట్లేదని, మేము మాత్రం ఇప్పటికే క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశామని చెప్పి అన్నారు. చేవెళ్ల గడ్డపై కాషాయ జెండా ఎగరవేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కంజర్ల ప్రకాష్, మల్గారి రమణ్ రెడ్డి, జిల్లా కార్యదర్శి వెంకటరెడ్డి, రాజవర్ధన్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, అంజన్ కుమార్ గౌడ్, జ్ఞానేశ్వర్, చేవెళ్ల మండల అధ్యక్షుడు పాండురంగారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి అత్తిలి అనంతరెడ్డి, మాజీ సర్పంచ్ మాణిక్యరెడ్డి, మండల అధ్యక్షుడు పత్తి సత్యనారాయణ, జిల్లా నాయకులు నితీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేసుకో భుజం మీద చేసుకొని మాట్లాడరు. అందరూ నమస్తేలు పెడతారు, షేక్ హ్యాండ్లు ఇస్తారు. కానీ ఇప్పుడు ఏ స్థాయికి తీసుకొచ్చిందంటే అమెరికా ప్రధాని ఉండని, రష్యా ప్రధాని, జపాన్, జర్మనీ, ఇంగ్లాండ్ ప్రధాని ఉండని నరేంద్ర మోడీ గారు.
కార్యకర్తలు అందరు వచ్చిండ్రు. సైన్యం సిద్ధంగా ఉన్నది. అక్కడి దిక్కు క్యాండిడేట్లే అనౌన్స్ చేయని పరిస్థితి. మా ఒక రౌండ్ క్యాంపెయినింగ్ కూడా అయింది. సైన్యం సిద్ధంగా ఉన్నది. ఆ గర్జన చూసింది ఎట్లున్నారో అందరూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంను, ఆయన పాలన, ఆయన దేశాన్ని అభివృద్ధి, గ్రామ వాళ్ళ పేరు ప్రతి గ్రామ గ్రామానికి అందింది. ప్రతి గ్రామానికి తను ఇచ్చిన పథకాలన్నీ అందినాయి. అందుకే మొన్న ఏ పార్టీకి వేసినా అది పక్కకు పెట్టి ఈసారి అయితే ప్రతి గ్రామం నుంచి అందరూ సిద్ధంగా అయినరు. నరేంద్ర మోడీ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారు.